ఇప్పుడు ట్రైన్డ్ అక్కడ కాబట్టి ఆ, మీరు ఫైట్స్ అవి ఒరిజినల్ ఫైట్స్ ఉంటాయి మీకు. ఎలాంటి యాక్షన్ చేయడం, ఫేక్ మాక్ చేయడం ఎలాంటివి ఉండవు కదా. సో దీనికి వచ్చేసరికి కంప్లీట్ మాక్ ఉంటే ఫైట్ జస్ట్ ఫేక్ చేయాలి అంతా, ఇక్కడ ముందు నుంచే కొట్టాలి, మరి ఇక్కడ దాకా కూడా రాకూడదు. సో ఆ విషయంలో ఏమైనా కేర్ తీసుకున్నారా? పొరపాటున నన్ను కొట్టేశారా?
అంటే అంటే యా, అంటే మేము కొంచెం దురుసుగా ఉంటాం.
ఉమ్, అవును.
Bodily bodily you know thing.
Um,
I I'm the person who can face hundred people, thousand people అన్న యాటిట్యూడ్తో వెళ్తాం పోలీసింగ్, డిఫెన్స్ దీనిలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అలాంటి సర్కమ్స్టాన్సెస్ నేను రియల్ లైఫ్లో ఫేస్ చేశాను in my profession as a security man, security company డైరెక్టర్గా.
ఉమ్, um, ఉమ్, ఉమ్,
ఇక్కడ కమింగ్ బ్యాక్ టు సినిమా, నా ప్రీవియస్ ఫిల్మ్ యాజ్ ఎ ఇందులో త్రీలో నాకు పబ్లో ఫైట్ ఉంటుంది.
ఉమ్,
ఆ ఫైట్లో ఒక పంచ్ చేస్తుంటే ఈ ఈ ఫింగర్ ఇలా ఉండిపోయింది, అది వెళ్ళి ఇలా తగిలి నో నోస్ బ్రేక్ అయింది ఒక ఫైటర్కి, చెన్నై ఫైటర్కి.
ఉమ్. అయ్యో, ఆ.
అది జరిగిన అరగంటకి రాజమౌళి గారు సెట్కి వచ్చారు అక్కడ.
ఉమ్,
Senthil was the D O P.
ఆ,
ఆ బ్లడ్ కారిపోతుంది వెంటనే, I could see that. అక్కడ చిన్న పంచ్కి ఆ ఫాస్ట్ స్పీడ్గా యాక్చువల్ ఫేక్ చేయాలి.
ఉమ్, ఆ, ఉమ్,
రామ్ లక్ష్మణ్ ఫైట్ మాస్టర్, శాంతి ఎలా అయితే అలా నిన్ను కంట్రోల్ చేయలేవని, నువ్వు అంటే ఇక్కడ డూప్నే పెట్టాలి నీతో ఫైట్లకి, వద్దు మాకు అని చెప్తే వద్దు వద్దు మాస్టర్ సారీ.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఆడు కొంచెం ముందుకు వచ్చాడు ఆ ఫైటర్, కొంచెం దగ్గరికి వచ్చాడు కదా, ఫ్యాక్ట్ అది మీరు చూసుకోండి, మీరు నాకు ఇచ్చిన లైన్లోనే నేనున్నా, ఆ ఫైటర్ బాగా ముందుకు వచ్చాడు అన్న.
ఉమ్, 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 ఉమ్,
ఫైటర్ కూడా ఒప్పుకున్నాడు నాదే తప్పు అంటే.
ఉమ్,
వెంటనే నేను వన్ సెకండ్ ఆగల, అతన్ని చేత్తో పట్టుకుని లిఫ్ట్లో కిందకి వెళ్ళి వైజాగ్లో పబ్, టెన్ డౌనింగ్ స్ట్రీట్ పబ్లో సెవెన్ హిల్స్ హాస్పిటల్ తీసుకెళ్ళా.
ఉమ్, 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 ఉమ్,
అదే నువ్వెందుకు తీసుకెళ్ళావు, మేము తీసుకెళ్తాం కదా అంటే నో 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 అని చెప్పి వెంటనే అతనికి ట్రీట్మెంట్ చేసి తీసుకొచ్చాం.
ఉమ్,
But I was very cautious.
ఉమ్,
ఇక్కడ మంచి ఫైట్ సీన్ ఉంటుంది బిఫోర్ ఇంటర్వెల్, కుమనన్ రమణ లోడెత్తాలరాకి నాకు ఉంటుంది.
ఉమ్, ఓకే.
ఆయన ఏజ్కి ఆయన అసలు రోప్తో ఒక షాట్ ఉంటుంది, మీకు ట్రైలర్లో కూడా ఉంది అది.
ఉమ్, ఉమ్,
He literally flies అనమాట.
ఉమ్,
ఏది ఒక six five to six feet హైట్లో he flies back, మనకి ఆ షాట్ ఉంటుంది మీరు చూస్తే ట్రైలర్లో.
ఉమ్, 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 ఉమ్,
ఎక్సలెంట్గా చేశారు కుమనన్ గారు.
ఉమ్,
ఆయన మళ్ళీ లెగ్తో కొట్టాలంటే తన్ను తన్ను పర్లేదు నాకు బాడీ మీద తనండి, స్టమక్లో తనండి అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే తను కూడా సినిమాకి ఫుల్ కమిట్మెంట్తో వర్క్ చేసే పర్సన్.
ఉమ్,
సో ఫైట్స్లో అంటే కొన్నిసార్లు మాకు తప్పవయ్యి ఫైట్స్లో అందరికీ దెబ్బలు తగులుతూ ఉంటాయి, కానీ ఇక్కడ మనకు ఆ రిస్క్లు ఏం లేవు, ఫైట్లో బాగా చేసాం.
ఉమ్,
ఫైట్ మాస్టర్ గారు చాలా బాగా కంపోజ్ చేశారు, శంకర్ మాస్టర్.
ఉమ్, ఉమ్.